మంచి లక్షణాలతో పాటు చాలా మంది మనం అడుగుతున్నాయి మాలో ఉన్న బాయేంటి మాలో ఉన్నటువంటి మేము మార్చుకోవాల్సి ఉంటుంది అవి కూడా చెప్పండి అని అడుగుతున్నారు స్పెసిఫిక్ గా వాటి గురించి చేస్తున్నాను అయితే ఇక్కడ ఈ ఒక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం వృషభం వారు వృషభంలో మూడు నక్షత్రాలు ఉంటాయి ఒకటి కృత్తిక రోహిణి మృగశిర కృత్తిక వారికి వాళ్ళ యొక్క అంటే చంద్రుడు స్థానంలో ఉంటారు అక్కడ సర్వసాధంగా చూసుకుంటే ఉన్నతమైనటువంటి ఆశయాలు ఉండేటువంటి లక్షణాలు ఉంటాయి రోడ్ని వారికి కూడా ఏంటంటే వాళ్ళకి ఫుడ్ మీద ఎక్కువ ఆకాంక్ష ఉండడం కొంచెం ఆకర్షణీయంగా ఉండడం జరుగుతుంది మరొక వారికి కాస్త వాళ్ళ డిజైర్స్ ఎక్కువ ఉంటాయి వాళ్ళకి పాదాలు వారికి అయితే ఇక్కడ మనం సీక్రెట్స్ గురించి మంచి గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి వీళ్ళకు ఉండే గొప్ప లక్షణం ఏంటంటే ఓపిక వృషభము ఎలా అయితే ఓపిక గా అన్నిటిని వస్తూ ఉంటుందో అదే రకంగా వృషభ రాశి వారికి కూడా చాలా ఉంటుంది కాకపోతే మీరు కనుక వీళ్ళ లైఫ్లో అంటే ఎప్పుడైనా అసలు ఎవరికైనా సీక్రెట్స్ అనేటువంటివి సీక్రెట్ సైన్స్లో ఉండే గ్రహాలు కూడా తెలుస్తూ ఉంటుంది మీకు సీక్రెట్ సైన్స్ సెవెన్ అండ్ టెన్త్ అవుతుంది కాబట్టి సప్తమ స్థానంలో కనుక వృషభ లగ్నం వారికి ప్రత్యేకంగా రాశి సెకండరీగా తీసుకోవాలి లగ్నం వారికి సప్తమ స్థానంలో కనుక అధిక గ్రహాలు ఉంటే ఖచ్చితంగా అష్టమ స్థానంలో గ్రహాలున్నా సప్తమంలో అంటే శుక్రు మీకు వృషము వారికి సప్తమ స్థానం దృష్టికం అందులో ఎక్కువ గ్రహాలున్నా నూటికి నూరు శాతము వాళ్ళ జీవిత భాగస్వామి విషయంలోని వాళ్ళకు ఉండేటువంటి సెక్స్వల్ డిజైర్స్ గురించి ఓపెన్ గా ఎక్కడ మాట్లాడరు అది ఇష్టం లేనట్లుగానే ఉంటుంటారు ఎట్ ఎస్ సేమ్ టైం వాళ్ళు ఏదైనా డిజైర్స్ మనం తీర్చుకుంటే అసలు ఎవరు లేనటువంటి ప్రదేశాన్ని ఎంచుకొని వాళ్ళ యొక్క ఊరికలు తెచ్చుకుంటారు ఇది చాలా సీక్రెట్ అది నేను చెప్తున్నాను అలాగే ప్రతి ఒక్కరు అలాగే పదం పడలేదు ఎందుకంటే అక్కడ ఒకవేళ గ్రహాలలో ఆ రానప్పుడు వాళ్ళ లగ్నం కనుక ఎక్కువగా శుభ గ్రహాలతో ఆపరే చేసినప్పుడు లగ్నం డామినేట్ చేస్తుంది అంటే వాళ్ళ జన్మజాతకంలో కొన్ని గ్రహాలు ఏవైతే ఉంటాయో అది లగ్నాన్ని ఇంకొక వైపు తీసుకెళ్ళి సీక్రెట్స్ అన్ని తీసుకెళ్ళి ఆ డెషల్ రాకుంటే అప్పుడు మళ్ళీ కంట్రోల్ అవుతుంది ఈ మ్యాండేటరీ అంటే ఖచ్చితంగా ఎగ్జామ్షన్ చూసుకోవాలి అలాగే టెన్త్ హౌస్ లాగే గ్రహాలు ఉన్నాయనుకోండి వీళ్ళకి అంటే కొన్ని ఈ యొక్క ఈ వృషభం వారికి అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు బయటికి చూడడానికి ఏదో ఒక జాబ్ చిన్న జాబ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది కానీ వాళ్ళు టూ త్రీ క్వశ్చన్స్ చేయడం అంటే ఒకటేసారి పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు చాలా వీళ్ళు అక్కడి నుంచి మళ్ళీ ఇంకోటి మళ్ళీ అక్కడి నుంచి నైట్ చూడాలి మాత్రం ఏదో ఏముంది పెద్ద ప్రొఫెషన్ ఇంకా ఏదైనా అనిపించడం కొంత డిటెక్టివ్స్ ఉంటారు కొంతమంది ఆ డిటెక్టివ్స్ అలాంటివి చేస్తుంది ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఎప్పుడూ కూడా గురువులు చెప్తున్నటువంటిది బయటకు మాత్రం చాలు థ్యాంక్స్ అండ్ అక్కడ మాట్లాడుతుంటారు కానీ గురువులు చెప్తున్నటువంటి వ్యక్తులు కూడా సంతృప్తి ఉండదు వీరికి ఏదో తెలియక అసంతృప్తిగా ఉండదు ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది చీత కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది అంటే మీరు ఉదాహరణకు మేషము లేదా వృషభము మిథునము కర్కాటకం ఇలా అనుకున్నాం అక్కడి నుంచి ఎయిత్ లాడు అంటే మేషానికైతే కుజుడు అవుతాడు వృషభానికైతే గురువు అవుతాడు అయితే ఆ యొక్క శని కర్కాటకాన్ని శని సింహానికి అయితే మరలా గురువు కన్యానికి కన్యకైతే కుజుడు తిలకైతే మన శుక్రుడు అవుతాడు వృక్షికానికి బుధుడు కన్యకి మనకి ధనస్సు అయితే మకరానికి మకరానికైతే రవి కుంభానికి బుధుడు అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు కాబట్టి ఈ యొక్క రహస్యాధికతలు కనుక సీక్రెట్ సైన్స్ అంటారు అంటే సీక్రెట్ సైన్స్ ఈస్ డిఫరెంట్ సీక్రెట్ లాడ్ ఇస్ డిఫరెంట్ అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధిపతి గనక బాగుంటే మీ లైఫ్ లో ఆ సీక్రెట్ నిర్తుపెట్టుకోడు అష్టమాధిపడు మనకు పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపడు బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ ని వీళ్ళు భయపడారు కూడా అయితే ఏమైంది దీని గ్యాస్లో అయితే ఏమైంది అని బుకాయిస్తారు కూడా కొంతమంది ఏది ఎయిత్ లాంటి పాడైనా ఎయిత్ హౌస్ లో పాపగ్రహాలు ఉన్నాయి అంటే ధైర్యం ఉంటుంది కొంతమంది చూడండి సీక్రెట్ గా సీక్రెట్ గా అవుతుంటారు సీక్రెట్ గా కొంత సీక్రెట్ గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది ఇంకొంతమంది సీక్రెట్గా అటర్స్ ఉంటారు ఇంకొంతమంది సీక్రెట్ గా సంథింగ్ చేస్తుంటారు కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళని పట్టుకోలేము అందుకని మీ పిల్లలకి ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటాయి కానీ కష్టమల్లో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటాయి వాళ్ళ సీక్రెట్ ని వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి తెలియనట్టుగానే ఉండండి అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని మందు కొట్టడం మీ ముందే సీవియర్ తాగడం మీ ముందే చాలా మంది చాలా ఓకే విషయంలో కూడా ఎఫైర్స్ ఉంటుంటాయి కొంతమందికి అప్పుడు ఏం జరుగుతాయంటే చాలా కేసెస్లో వాళ్ళకి కొన్ని అంటే విషయాలు తెలి తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్గా అయితే ఏంటి ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు నువ్వు నీ ప్రవర్తన ఇలా నీ ఇలా చేస్తున్నా అంటారు కాబట్టి అష్టమంలో మనకు పాప గ్రహాలు ఉంటే వాళ్ళు అనవసరంగా మీరు అది మార్పించేవచ్చు ఇది అడిగేస్తారు ఆటేస్తారు అంటే అది తప్పే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు గుర్తుపెట్టుకోండి ఇది చాలా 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 ముఖ్యం అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో పన్నెండవ స్థానాన్ని పరిశీలన చేయాలంటే పన్నెండవ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడు ఎంత బలంగా పన్నెండోటితో పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు ఇది గాంక్షడిలో జరుగుతుంది కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండో స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెడీ చేసుకోవాలి ఇప్పుడు అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దాన వివరం ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థాలు గోవులు తగ్గించడం ఇది చేయాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి ఆ అంతర్ముఖం వేరుగా ఉంటుంది అంటే బయట కనబడేటువంటి వేరు అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతకంలో రవి నుంచి తొమ్మిది గ్రహాలు రుచికంలో కానీ లేకపోతే కుమ్మంలో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి కానీ అందరికి ఏవో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బహుశక్క గుర్తుపెట్టుకోండి అంటే స్కార్పియో సైన్ వారికి గ్రహాలు ఉన్నా కుంభరాశి వారికి గ్రహాలు మా వాళ్ళకి సీక్రెట్ గా ఎక్కువ అంటే వాళ్ళకి రవి రకాల ఫైర్స్ అనుకోండి లేనట్లయితే బయటకు ఒకలా మాట్లాడితే లేకపోతే ఇంకో రకంగా ఉండడం కానివ్వండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేది ఒకటి చెప్పేది ఒకటి కానివ్వండి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్లో కానీ అదే కుంభ విషయం కుంభంలో కానీ అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్ గా ఉంచుకుంటారనేటువంటిది ఒక అయితే కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు మనకు అర్థంలో సీక్రెట్ సైన్ లో ఉన్నప్పుడు అంటే ఏమిటి కొంత మంచిగా అలా దగ్గర వీలు పడతాయి అండ్ అంతర్గతంగా ఉండే వాళ్ళు చెప్పగా అక్కడ మాట్లాడుతుంది ఇంకొంతమంది అలా దగ్గర నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు మరి కొంతమంది ఎవరు రివీల్ చేయలేని అంటే కొంచెం డైగ్నోజిక్ కూడా ఉందనే కొన్ని రోగాలు రోగాలు నిర్మాణకు అర్థమైపోతుంది అలాగే అటల్ట్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ రాస్తు ఇలాంటి సబ్జెక్ట్స్ లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు సీక్రెట్ సైన్ లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సేపు సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుంది అనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదో రీసెర్చ్ చూడండి కదా అంటే కూడా వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి